ఆహార్యంలో రాజసం, గోపురంలాంటి మోపురం, నడకలో టీవీ, పిక్కబలంలో దానికదే సాటి. ఇవన్నీ సొంతం చేసుకున్న Ongole గిత్తలు మన జాతి రత్నాలు. సాధారణ రైతును దాటి మోతుబరి బడా ఔత్సాహికుల చేతుల్లోకెళ్లిన Ongole జాతి ఎడ్లు బల ప్రదర్శన పోటీల్లోనే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. పాడి పంటలు, ఆటపాటల Sankranti వేళ గ్రామాల్లో జరిగే ఎద్దుల పోటీల పండుగ శోభను రెట్టింపు చేస్తున్నాయి.
Sankranti వచ్చింది, సంబరాలు తెచ్చింది. ముఖ్యంగా గ్రామాల్లో ఎద్దుల పోటీలు జోరందుకున్నాయి. అంతెత్తుండే Ongole గిత్తల విశ్వరూపం చూడాలంటే ఈ పోటీలకు వెళ్లాల్సిందే. అందాల ప్రదర్శన, బండలాగుడు, రాదాడి, ఎడ్ల బండ్ల పరుగు ఇలా వివిధ విభాగాల్లో పౌరుషాల Ongole గిత్త సత్తా చూపుతోంది. ముఖ్యంగా కృష్ణా, గోదావరి జిల్లాలో ఎక్కువగా జరిగే ఈ పోటీలకు రాష్ట్రం నలుమూలల నుంచి గిత్తలతో వస్తారు. పశుపోషణ భారమైన నేపథ్యంలో ప్రస్తుతం వాటి అలంకరణపై దృష్టి తగ్గినా పాత రోజుల్లో వీటిని ఆడపిల్లలను అలంకరించినట్లుగా తయారు చేసేవారు. గ్రామీణులతో పాటు ఉన్నత వర్గాల వారు, ప్రముఖులు ఇలా అందరూ గిత్తల సత్తా చూసేందుకు వస్తారు. 1 టన్ను నుంచి 2 టన్నులకు పైగా బరువు ఉండే బండలను Ongole ఎద్దులు లాగటం ఉత్కంఠ, ఆసక్తికరం. పాలపళ్ళు, సబ్ జూనియర్స్, జూనియర్స్, ఆ తర్వాత 1, 2, 3, 4 సైజులు ఇవి బండలాగుడు పోటీల్లో వివిధ విభాగాలు. 59 అంగుళాలు మించి ఎత్తు ఉన్న ఎద్దును మొదటి సైజుగాను, అక్కడ నుంచి దిగువకు మిగిలినవి 2, 3 సైజులుగా వ్యవహరిస్తారు. 2 నుంచి 4 ఏళ్లలోపు గిత్త పాలపళ్ల విభాగం. ఇది 1200 కేజీల బరువు లాగాల్సి ఉంటుంది. 4 ఏళ్ల వయస్సున్న ఎద్దులు సబ్ జూనియర్స్ విభాగం. ఇవి 1400 కేజీల విభాగంలోకి వస్తాయి. ఇక 5 ఏళ్లు ఉండేవి జూనియర్స్గా, వీటికి 1600 కేజీల బండ కడతారు. ఆ పై వయసుంటే అవి సీనియర్లు, సూపర్ సీనియర్లు. ఆ గిత్తలు 2 టన్నులపైనే బరువు లాగేస్తాయి.
అమృతలూరు మండలం, గుంటూరు జిల్లా.
సాధారణంగా మేలైన గిత్తల జత 20 లక్షల రూపాయల వరకు పలుకుతాయి. ఈ పోటీల్లో గెలిస్తే ఆ ఎడ్ల ధర ఇంకా ఎక్కువవుతుంది. అంతేకాదు, ఈ గిత్తలను పోషించే విధానం చూస్తే అమ్మో అనిపిస్తోంది. ఒక్కో గిత్త పోషణకు లక్షల్లో ఖర్చవుతుంది.
ఎడ్ల పోషణకు రోజుకు 1000 రూపాయలు ఖర్చు చేసేవారు ఉన్నారు. రాజకీయ నాయకులు, బడా వ్యాపారవేత్తలు అభిరుచితో వీటిని పోషిస్తున్నారు. బల ప్రదర్శన పోటీలను సవాలుగానే తీసుకుంటున్నారు. రాష్ట్రంలో సుమారు 100 మంది ఔత్సాహికుల దగ్గర 5000 వరకు మేలురకం Ongole జాతి ఎడ్లున్నాయి.
Ongole జాతి ఎద్దు అనేది ప్రతిదీ ఇది లాగదండి. ఇది లాగాలి అంటే దీని ఫస్ట్ కులం ఉంటుందండి, సెలక్షన్ చేసుకోవాలి. కొన్ని నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్లో సెలెక్ట్ చేసుకోవాలి క్వాలిటీస్. దీని తలకట్టు దగ్గర నుంచి, దాని బాడీ దగ్గర నుంచి, దాని సుడుల దగ్గర నుంచి, దాని తోక మట్ట దగ్గర నుంచి, కాళ్ళు దగ్గర నుంచి అట్లా సెలెక్ట్ చేసుకుంటాం ఫస్ట్ అండి. ఎద్దుని సెలెక్ట్ చేస్తాం, నెంబర్ మంచి బాడీ గల ఎద్దుని సెలెక్ట్ చేసిన తర్వాత ట్రైనింగ్ ఇంపార్టెంట్. ట్రైనింగ్తో పాటు ఫీడింగ్ అండి. ఫీడింగ్ ప్లస్ 7 టీం కావాలా. ఫీడింగ్ మార్నింగ్ వచ్చేసి పాలు ఇస్తామండి, పాలు కోడిగుడ్లు. నెక్స్ట్ ఒక 4 కేజీలు ఉలవలు ఇస్తాము. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చి ఖర్జూర పండు, నూమ్స్, నైట్ నూము శుద్ధ ఇస్తాం. మళ్ళీ ఈ 2 పూట్ల ఉలవలండి, ఆ ఖర్జూర పండు, కొబ్బరి బెల్లము, నూము శుద్ధ ఇలాంటివి ఇచ్చి ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. మళ్ళీ ఫీడింగ్ ఎండు సొప్ప ఉరిగిన అట్లా చేస్తూ ఉంటామండి.
గతంలో ఇవి వ్యవసాయ పనులకు తిరుగులేని పశువులు. పండగల్లో బల ప్రదర్శన వీటి ప్రధాన ఆకర్షణ. పశుపోషణ భారం కావడం, యాంత్రీకరణ వల్ల Ongole జాతి సాధారణ రైతులకు దూరమయ్యాయి. ఇప్పుడు గిత్తల పోషణ అభిరుచిగా మారింది కాబట్టి ఇంకా ఈ జాతి మనుగడ సాగిస్తోంది. ఇంట్లో Ongole గిత్త ఉంటే అదో ప్రతిష్ట. Sankranti కి కోస్తా జిల్లాల్లో శివరాత్రి లాంటి పండుగలకు రాయలసీమలోనూ Ongole ఎద్దుల బండలాగుడు పోటీలకు ఎక్కడలేని స్పందన వస్తుంది.
3 పందాలకు వెళ్ళామండి. 2 ఫస్ట్లు కొట్టాం, ఒక సెకండ్ కొట్టాం. ఇది 4వ పందెం వస్తున్నాం. అట్లా నాకు చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ పశువులు అంటే. ఇప్పుడు మనకు అవకాశం ఇది ఉంది, మేము మేపాలనే ఇంట్రెస్ట్ మేపుతున్నాం. ఇంకో జతనండి, ఇక ఇంకో జత కూడా.
వ్యవసాయ అవసరాలకు ప్రధానంగా ఉపయోగించాల్సిన Ongole జాతిని బల ప్రదర్శనలకే పరిమితం అవుతుందనే వాదనలు ఉన్నాయి. అయితే ఈ విధంగానైనా రాను రాను తగ్గిపోతున్న Ongole జాతిని సంరక్షించడం జరుగుతోంది కదా అంటున్నారు నిర్వాహకులు.
దీంట్లో లాభం ఏమి ఉండదండి. ఇప్పుడు Ongole జాతి పశువులు అంతరించిపోతున్న తరుణంలో ఇప్పుడు మా రైతుల్లో ప్రోత్సహించడానికి, రైతులను ప్రోత్సహించి ఈ జాతి మనుగడ ఈ కాపాడటానికి ఇప్పుడు ఈ భీమవరం లాంటి కాంపిటీషన్స్, అందాల పోటీలు ఇలాంటివి నిర్వహించారనుకోండి, ఈ పశు సంపద అంతరించిపోకుండా రైతులను ప్రోత్సహించి ఈ జాతి మనుగడ కాపాడాలంటే ఇలాంటి కాంపిటీషన్స్ ఇలాంటి నెంబర్ ఆఫ్ జరగాలండి.
100% ఈ Ongole జాతిని అభివృద్ధి అవ్వాలి అంటే ఇలాంటి సమవుజ్జీలుగా ఒక రైతు స్టేటస్ నిలుపుకునేదే తప్ప హింస అనేది దీంట్లో ఎక్కడా కనిపించటం లేదు నా రైతు అనుభవంగా.
ఈ జాతి ఎద్దుల విశిష్టత తెలిసి బ్రెజిల్ తదితర దేశాలు గిత్తలను తీసుకెళ్లి అభివృద్ధి చేస్తున్నారు. 20 ఏళ్ల క్రితం వందల సంఖ్యలో ఎద్దులను తీసుకువెళ్లిన బ్రెజిల్ దేశస్థులు వాటిని లక్షల సంఖ్యకు పెంచారు. మనం మాత్రం విస్మరిస్తున్నాం. తెలుగునాట Sankranti శోభకు ఇలాంటి పోటీలు అదనపు అందాలే. కానీ వాటిని వినోదానికి దగ్గరగాను వివాదాలకు దూరంగానూ ఉంటే Sankranti ఎప్పటికీ కళకళలాడుతుంది.
ఈ తరహాలోనే తమిళనాట కొన్ని జిల్లాల్లో ఎడ్ల సంబరమే సంక్రాంతికి ప్రధాన ఆకర్షణ. జల్లికట్టు పేరిట జరిగే ఆ ఎడ్ల పందాలు ప్రమాదకరమే అయినవే. సన్నని వీధుల్లో ఆంబోతుని వదిలేస్తారు. దాన్ని వదలకుండా పట్టుకుని గమ్యస్థానానికి చేరాలి. ఈ మధ్యలో ఆ ఆంబోతు జనాల మీద పడి ప్రమాదాలు సంభవించిన ఘటనలు కోకొల్లలు. ఈ క్రీడపై తమిళనాడులో తీవ్ర అభ్యంతరాలున్నా గుట్టుచప్పుడు కాకుండా సాగిపోతూనే ఉన్నాయి.